Welcome to Namitha News. NTR భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి నియోజకవర్గంలోని ఉదయమే మొదలైన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉదయం 7 గంటలకే నీరుగట్టు వారి పల్లెలోని మాయాబజార్లో వృద్ధులకు, వికలాంగులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసి కార్యక్రమం మొదలుపెట్టిన తదనంతరం కొల్లబైలు, వైఎస్ఆర్ కాలనీ, అనపఘట్ గుట్ట తదితర ప్రాంతాల్లో వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేసి తదనంతరం నియోజకవర్గంలోని రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల్లో పెన్షన్లు పంపిణీ చేయడానికి బయలుదేరిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ, సచివాలయ సెక్రటరీలు, స్థానిక కూటమి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఓకేనా? ఇస్తానా ఇస్తానా. నా వాళ్ళు వెళ్ళిపోతానేమో. అక్క అక్క ఇటు రండి అక్క. వాళ్ళు ఎవరు కనకూడదు. ఇస్తానా? చూడు పెద్దనా. జై బాబు, జై బాబు. ఇస్తానా? అన్నా, ఇస్తానా ఇస్తానా.
నాగరాజన్న.
ఇస్తానా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అన్నా అన్నా సీనన్న చూడాలన్నా.
నాయుడు.
చాంద్ బాషా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు. ఇస్తాను.
రమేష్, ఇట్లా చూడు. జై బాబు, జై బాబు.
ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వని వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ 4000, వితంతు పెన్షన్ 4000, వికలాంగుల అంగవైకల్యం కలిగిన వాళ్లకు 6000, 10,000, 15,000 ఇక్కడే పంచాం. ఇప్పుడు తెల్లవారి 8:30 గంట అయింది. 8:30 గంటకు అధికారులు, మా పార్టీ నాయకులు ఇండ్ల దగ్గరకు వచ్చి 1వ తేదీ 8:30 గంటలకు వాళ్లకు బ్యాంక్ కూడా ఇవ్వదు, 10:30 పోయి లైన్లో నిలబడి తీసుకోవాలి. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రజల పట్ల సకాలంలో స్పందిస్తున్నది. రాష్ట్రమేం ఆర్థికంగా బాగలేదు, రాష్ట్ర ఆర్థికంగా కుదించిపోయింది. వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకం ఇంత అంత కాదు. ఆర్థిక నేరాలు ఎన్ని ఉన్నాయంటే ఇంకా సరిగ్గా చెక్ చేస్తే జీవిత కాలం వీళ్ళు జైలులో ఉంటారు. ఎస్సీ సబ్ప్లాన్ మళ్లించి డబ్బులు డ్రా చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. అది ఒక చట్టం, చట్టానికే మార్చేశారు. ఈరోజు చూడండి, తెల్లవారు 8 గంటలకు ప్రజలకు పెన్షన్లు వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి ఇస్తున్నామంటే ఇది ప్రభుత్వ స్పష్టత. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మేరకు ఆ మాట సకాలంలో అమలు చేస్తున్న ప్రభుత్వం ఇది. ఈరోజు ఇవన్నీ సకాలంలో అమలు చేస్తున్నామంటే ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, ప్రజలతో కూడిన ప్రభుత్వం. నిన్న మొన్న వైసీపీ నాయకులు ఏందో హంద్రీనీవా నీళ్లు వెళ్ళిపోయినాయి కుప్పానికి, మీ మొగాలికి అంత మాత్రం నీళ్లు ఏ రోజు పోలే. మీరు వచ్చి మంచి నీళ్లు వస్తే కూడా 2000 టీఎంసీలు సముద్రంలో కలిసిపోయినాయి. పోలవరం కంప్లీట్ చేయని దద్దమ్మలు మీరు. మీరు ప్రజల పట్ల మాట్లాడేది కాదు, మీరు ఒక ప్యాకేజ్తో వచ్చారు. వేల కోట్లు, లక్ష కోట్లు దండుకున్నారు మీరు. ఎప్పుడు ప్రజలు తిరిగిస్తారు చెప్పండి? సిగ్గు లేకుండా మాట్లాడతారు. ప్లాట్ల గురించి మాట్లాడితే ప్లాట్లు కబ్జాలు టీడీపీ నాయకులు. ప్లాట్లు ఏంది? ఈ రోజు 150 ఎకరాలు లిస్ట్ ఇస్తా నేను, మొత్తం మదనపల్లి సరౌండింగ్. దమ్ముందా వైసీపీ నాయకులు వచ్చి నిలబడి వాళ్ళ భూములన్నీ రిటర్న్ ఇప్పిస్తారా ప్రజలకు?
ఎవరెవరు భూములు ఎక్కడెక్కడ కబ్జాలు చేశారు, మీరు జీవో టీకేటీ భూములకు అనుభవంలో ఉండే 20 ఏళ్ళ అనుభవం ఉండే జీవో తెచ్చి ఆ జీవో రాకముందే ముందే మీరు మొత్తం ప్రభుత్వంలో కొనుక్కొని పేదోనికి రూపాయి అర రూపాయి ఇచ్చేసి భూములు కబ్జా చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ నాయకులు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మీ చరిత్ర జీరో. ఇదే కాకుండా ఈరోజు మున్సిపల్ కౌన్సిల్లో కూడా అభివృద్ధికి అడ్డుకుంటున్నారు. అదే జరిగితే రేపు జరిగే కౌన్సిల్కి మొత్తం ఎక్కడెక్కడ మీరు అడ్డుకున్నారో ఆ ఏరియా ప్రజలు వచ్చి మీ ఇళ్ల దగ్గర కూర్చునేస్తారు. నేను ముందే హెచ్చరిస్తున్నా, ఏదన్నా మంచి జరిగేటప్పుడు దానికి పూర్తి బాధ్యత తీసుకొని పనిచేయాలి. ఎక్కడైనా పని చేయకపోతే మీరు జరిగే పరిణామాలకి మీరే బాధ్యత. అభివృద్ధి అభివృద్ధిగా జరగాల, అర్థమైందా? మాటలకు పరిమితం ఉండకూడదు. ఈరోజు సరిగ్గా చెప్తున్నాను నేను, ఎక్కడ మీరు సహకరిస్తే ఒక మంచి అభివృద్ధికి తీసుకువెళ్దాం. మీరు కానీ ఆక్షేపణలు చేసి మీరు ప్రజల పని జరిగే పనులకు ఆటంకాలు పెడితే తప్పకుండా దానిపైన చర్యలు ఉంటాయి. దానికి ప్రజాక్షేత్రంలోనే పెడతాము, ప్రజలే మీకు నిర్ణయిస్తారని తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా ఈరోజు ఏ అభివృద్ధి ఉన్నా సకాలంలో పెట్టాము, అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నాం. తప్పకుండా మదనపల్లి పట్టణ అభివృద్ధి చేస్తామని చెప్పి సవినయంగా.